ఈరోజు బైసపట్నంలో ఉన్నటువంటి ఏడవ నంబర్ వార్డులో అనితా బాలాజీ సూత్రవే కౌన్సిలర్ గారు ఈరోజు బీజేపీ ప్రధాని మాజీ ప్రధాని అయినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క చిత్రపటానికి అక్కడ పూలు అర్పిస్తూ అక్కడ నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా మన అటల్ బిహారీ వాజ్పేయి గారు చేసినటువంటి కృషి గురించి, బీజేపీ బలోపేతం గురించి అక్కడ చర్చిస్తూ మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఈ పది సంవత్సరాల కాలం పాటు సుదీర్ఘంగా బీజేపీ తన ప్రస్తావాన్ని ఏ విధంగా అయితే కొనసాగిస్తుందో అదేవిధంగా దానికి గల కారణం కూడా మన అటల్ బిహారీ వాజ్పేయి అని ఈ భారతదేశంలో బీజేపీ జెండాను రిప్రజెంట్ రెపరెపలాడించడానికి ముఖ్య పాత్ర పోషించినటువంటి నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. కాబట్టి సౌమ్యుడు, ప్రతి ఒక్కరికి అర్థం చేసుకునే నాయకుడు, అందరితో కలిసిమెలిసి ఉండే నాయకుడు మన వాజ్పేయి గారు అని అక్కడ తెలపడం జరిగింది. ఇక ఈ కార్యక్రమం భాగంగానే అక్కడ ఉన్నటువంటి గల్లీ వాసులు, అదేవిధంగా బీజేపీ కార్యకర్తలు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా బాలాజీ సుత్రవే గారు మాట్లాడుతూ ఏదైతే బీజేపీ ఈ భారతదేశంలో ఇక లేదు, రాదు అని అనుకున్న సమయంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు ముందర ఉండి మరి బీజేపీ పార్టీని ఈ భారతదేశం యొక్క ఈ భారతదేశ గడ్డ మీద ఆ బీజేపీ జెండాను రెపరెపలాడించడానికి తన తన వంతుగా ప్రయత్నం చేసి ఈ దేశంలో ఇప్పుడు బీజేపీ శాశ్వతంగా ఉండిపోయే విధంగా చేసినటువంటి నాయకుడని, అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళకు పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు, దళితులకు అందరికి కలుపుకొని అందరికీ సమన్వయం పాలన అందించినటువంటి నాయకుడు అని అక్కడ తెలపడం జరిగింది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతి సందర్భంగా భైంసా పట్టణంలోని Rahul Nagar ward number seven Bharatiya Janata Party కార్యాలయంలో శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. పుణ్యాత్ముడు అటల్ బిహారీ వాజ్పేయి గారు మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో జన్మించి ఈ రోజుకు వందవ జన్మదినోత్సవం జరుపుకుంటున్న శుభ సందర్భంలో వాళ్ళు చేసిన ఎన్నో భారత మాత యొక్క సేవలను మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే భారతీయ జన సంఘ్ నుండి అప్పటి నుండి అటల్ బిహారీ వాజ్పేయి గారు భారత మాత కోసం ఎన్నో త్యాగాలు చేసి బ్రహ్మచారిగా సేవలు అందించిన భారతీయ ఒక పితామహ భీష్మునిలాగా మనకు అందరికీ తెలుసు. లాల్ కృష్ణ అడ్వాణీ గారు కానీ ప్రతి ఒక్కరికి మనము వాళ్ళ ఆదర్శం తీసుకొని మనము భారత్ మాత సేవలో పనిచేద్దాం. మరియు అటల్ బిహారీ వాజ్పేయి గారు ఎప్పుడైతే పంతొమ్మిది వందల తొంభై ఆరులో మొట్టమొదటిగా భారత ప్రధానిగా ఎన్నికై పదమూడు రోజులకి పరిమితమయ్యారు. ఆనాడు అన్నారు, ఒక సీటు తక్కువ ఉన్నా కానీ మాకు అవసరం లేదు, ప్రభుత్వం ఏర్పరచడానికి ప్రజలే సహాయం చేస్తారని. మళ్ళీ ఎన్నికలు జరిపిన తర్వాత అటల్ బిహారీ వాజ్పేయి గారే గెలిచి మన భారత ప్రధానిగా సేవలు అందించారు. ప్రోగ్రాం అణు పరీక్షణ చేసి ప్రపంచానికే తెలియజేశారు భారతదేశ యొక్క శక్తి ఎంత ఉంది, శక్తివంతమైన దేశం ప్రపంచంలో భారతదేశం కూడా ఉంది అని ప్రపంచం మొత్తం దేశాలకు అందరికీ తెలిసేలా చేశారు. రాజ్యసభ సభ్యునిగా కూడా సేవలు అందించడం జరిగింది. ఆ అటల్ బిహారీ వాజ్పేయి గారి అడుగుజాడల్లో ఈరోజు మన ప్రధాని నరేంద్ర మోదీ గారు భారత మాత సేవలో పదకొండు సంవత్సరాలు పూర్తి చేసి పన్నెండు పదకొండు సంవత్సరాల్లో డెబ్బై సంవత్సరాల్లో జరగనటువంటి అభివృద్ధి భారతదేశంలో ఆత్మనిర్భర్ భారత్, భారతదేశంలోని ప్రతి ఒక్క పేద బడుగు బలహీన ప్రజలకు పథకాలు అందేలా ప్రణాళికలు చేసి భారతదేశ అభివృద్ధికి తన వంతుగా ప్రధాని నరేంద్ర మోదీ గారు చాలా కృషి చేస్తున్నారు. బ్రహ్మచారిగా కూడా మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా, యోగి ఆదిత్యనాథ్ గారు కూడా భారతదేశాన్ని ఒక హిందూ రాష్ట్రంగా, హిందూ దేశంగా తీర్చిదిద్దటానికి ప్రయత్నం చేస్తున్నారు. దానికి మనం అందరం కలిసి ఏక్ హై తో నేక్ హై, అందరూ కలిసి ఉంటేనే కలదు సుఖం. ప్రతి ఒక్కరు మనం ఒక్కటై భారతదేశాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్న మన ప్రధాని నరేంద్ర మోదీ గారికి, మన అటల్ బిహారీ వాజ్పేయి యొక్క ఆశయాల సాధన చేస్తున్న మన నరేంద్ర మోదీ గారికి వెన్నుముక్కలా ఉండి మనము అతనికి తోడుగా ఉండి భారతదేశాన్ని కాపాడుకుందాం. ప్రతి ఒక్కరూ దీనికి మన అటల్ బిహారీ వాజ్పేయి గారికి శ్రద్ధాంజలి ఘటించి మనము ఆయన జన్మదినము ఒక వేడుకలా జరుపుకుంటున్నందుకు చాలా సంతోషం వేస్తున్నది. ఇలాంటి వ్యక్తులకు మనం ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త పని చేయాలని, మరియు మైషాపట్టణంలో కూడా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేయాలని ఆకాంక్షిస్తూ ఇక్కడ మేము మాజీ భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షుడు బాలాజీ సూత్రావేగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. జై హింద్, భారత్ మాతా की. అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వం, అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వం. అటల్ జీ అమర్ హై, అటల్ జీ, అటల్ జీ. జై శ్రీరామ్.